నమస్కారం అండి, నా పేరు అబ్దుల్ కరీం, మాది నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ. ఇప్పుడు మనకు కుష్టాలు, చర్మ రోగాలలో కుష్టాలు కుష్టాలు పద్దెనిమిది రకాలు, మహాకుష్టాలు ఏడు రకాలు, క్షుద్ర కుష్టాలు పదకొండు రకాలు. అటువంటి క్షుద్ర కుష్టాల్లో psoriasis, తెల్లబొల్లి అంటే లిటిగో, శ్వేత కుష్ఠం అంటారు. psoriasis అనేది అలసక కుష్ఠం అంటారు, కిటిభా కుష్ఠం. ఈ ఇటువంటి కుష్టాలు ఏడు పదకొండు రకాలు ఉన్నాయి. మహాకుష్టాలు పద్దెనిమిది రకాల కుష్టాలు, మహాకుష్టాలు ఏడు రకాలు, క్షుద్ర కుష్టాలు పదకొండు రకాలు. అటువంటి క్షుద్ర కుష్టాలకు దేవుడు మనకిచ్చిన గొప్ప వరం అంటే మా మహాకుష్టాలకు పనికి రాదు నేను చెప్పే మూలిక, క్షుద్ర కుష్టాలకు మాత్రమే. అటువంటి మూలిక భవాంచాలు. భవాంచాలు అంటే భవాంచాలు బాకూచి అంటారు, సోమరాజా అంటారు. ఈ బాకూచి తైలము, బాకూచి తైలం దొరుకుతుంది, బజార్లో దొరుకుతుంది, మనం తయారు చేసుకోవచ్చు. వర్షాకాలం ఇది ఏకవార్షిక మొక్క భవాంచాలు బాకూచి. మనము మన కొట్లో దొరికితే రెండు వందల ఎంఎల్, హండ్రెడ్ ఎంఎల్ దొరుకుతుంది. అది మనం తెచ్చి కొనుక్కొని చేసుకునే వరకు మన కుష్ఠం తొందరగా నయమయ్యే రోగం కాదు. వర్షాకాలంలో నీళ్లు పారే స్థలాల్లో ఈ భవాంచాల చెట్లు కావాల్సిన పుష్కలంగా దొరుకుతాయి. మీరు దీన్ని సేకరణ చేసుకోండి. దీని విత్తనాలు కూడా నల్లగా ఉంటాయి. సేకరణ చేసుకోండి. చేసుకొని ఇది ఒక మీరు ఎంత ఆకును ఉంటే అంత నూనెలో వేసి వండండి. పచ్చి ఆకు కచ్చ పచ్చగా దంచి దీనితో పాటు అతి మధురం వజా అని పచారి కొట్లో దొరుకుతుంది, అవి తెచ్చుకోండి. ఇప్పుడు దీంట్లో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు ఒక ఐదు కేజీల ఆకు దొరికింది అనుకోండి, దాంట్లో ఒక రెండు లీటర్ల ఆయిల్ నువ్వుల నూనె తీసుకొని ఒక పావు కిలో అతి మధురము, ఒక రెండు వందల గ్రాములు వజా, ఆ మూలికలు కూడా కచ్చా పచ్చగా దంచి ఈ మూలికతో పాటు వండుకొని, వండుకోవడం అంటే మనం మొదలుపెట్టిన తర్వాత ఏదో వండినాము ఒక అరగంట తగ్గిపోయి అని కాదు, మనము ఎంత వండు వండు అంటే మనకు ఈ మూలిక పచ్చి మూలిక గనక దీంట్లో రసం దిగి నూనె నూనె ఇడిసాలి అంటే ఈ మూలిక కంప్లీట్ సాలిడ్గా కాలిపోవాలి నూనెలోనే. కాలిన తర్వాత తీసి మనకు ఒంటికి పూసుకుంటూ ఉంటే మన శరీరం మీద ఎటువంటి అంటే క్షుద్ర కుష్టాల్లో ఉన్న ఈ పదకొండు క్షుద్ర కుష్టాలు కూడా ఖచ్చితంగా నయమవుతాయి. చాలా తేలికైన వైద్యం ఇది. ఇప్పుడు psoriasis అనే రోగము చాలా మొండి రోగం, అది ఎటువంటి మందులకు లొంగడం లేదు. ఇకపోతే తెల్లబొల్లి కోసం ఎంతో మంది అమాయక జీవులు ఈ తెల్లబొల్లి వచ్చిందని న్యూనత భావం అంటే పది మందిలో కలవలేక సిగ్గుపడుతూ ఇబ్బంది పడుతున్నారు. ఇవే భవాంచాలు. ఈ భవాంచాల విత్తనాలు మీరు భవాంచాలు పచ్చివి తెచ్చుకుంటే తొందరగా మాకు ఫలితం కనబడుతుంది. ఒట్టి భవాంచాలతో నేను చెప్పిన యోగం కాదు, భవాంచాల ఆకు దొరికితేనే నేను చెప్పినది చేయండి.
తర్వాత భవాంచాలు, ఉట్టి భవాంచాలు తెచ్చుకోండి. గోమూత్రంలో ఒక రెండు రోజులు నానబెట్టేయండి. తీసి మళ్ళీ ఎండబెట్టి చూర్ణం చేసుకొని దాంట్లో కలకండనో చక్కెరనో ఏదో కలుపుకొని అవి తింటూ ఉంటే కూడా ఈ తెల్లబొల్లి అనే రోగము, తర్వాత ఈ చర్మ రోగాలు తింటూ ఉంటే ఖచ్చితంగా తగ్గుతాయి. ఇది నా స్వానుభవం చెప్తున్నాను. ఇకపోతే ఇదే నూనె మనకు తలలో అది చుండ్రు అంటారు, మనకు ఆంగ్లంలో డాండ్రఫ్ అంటారు. ఈ నూనె తలకు పూసుకున్నా కూడా డాండ్రఫ్ అంటే చుండ్రు అనే రోగం పోతుంది. తర్వాత పూసుకుంటూ ఉంటే ఈ భవాంచాల చెట్టుకు ఎంట్రుక నల్లపరిచే గుణం కూడా ఉందండోయ్. ఆ పూసుకుంటూ ఉంటే తెలుపు ఈ తెల్ల ఎంట్రుకలు వచ్చే వాళ్ళు కూడా నల్లబడే అవకాశం ఉంది. ప్రయత్నం చేయండి. ఈ నల్లబడాలి కావాలి అనుకుంటే దాంట్లో గుంటగలగర ఆకు వేసి వండినా కూడా ఎంట్రుకలు నల్లబడే అవకాశం. అంటే ఒక గుంటగలగరనే కాదు, గుంటగలగర, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ వేస్తూ అన్నభేది అని చూర్ణం దొరుకుతుంది, అంటే ఖనిజం దొరుకుతుంది బజార్ కొట్లలో. అది తీసుకొచ్చి వేసేసి వండితే తెల్ల ఎంట్రుకలు కూడా ఆ నిదానంగా నల్లబడే అవకాశం ఉంది. ఇకపోతే ఇది ఈ భవంచాల ఆకు కడుపులో కూడా తీసుకోవచ్చు. మెత్తగా చూర్ణం దంచి మాత్ర కట్టు చేసుకొని, అంటే తెల్లబొల్లి ఉన్నవాళ్ళు, చర్మ రోగం ఉన్నవాళ్ళు మాత్రమే తీసుకోవాలి. నేనేదో ఆకులు చెప్తున్నాను అందరు తీసుకోవడం అని కాదు. ఇది తీసుకుంటే మనకు సుఖ విరోచనం అవుతుంది. ఇప్పుడు కొంతమంది విరేచనం రాని వాళ్ళు ఉంటారు. ఈ ఆకులు దంచుకొని చిన్న మాత్ర చేసుకొని రాత్రి పడుకునే ముందు ఒక మాత్ర వేసుకుంటే సు ఉదయాన్నే సుఖ విరోచనం, మనకు గ్యాస్ ట్రబుల్ ఉండడము అటువంటివి ఏమీ ఉండవు. కనుక మనకు ఇది నీళ్లు పారే ప్రదేశాల్లో, అంటే మనకు వరి నార్ల మండ దగ్గర, కాలువల దగ్గర కావాల్సినంత ఉంటుంది. లేదు మీకు నీటి వసతి ఉంది, పచారీ కొట్లలో భవాంచాలు విత్తనాలు దొరుకుతాయి, తీసుకువచ్చి వేసుకోండి, చల్లుకోండి, దాన్ని సాకండి. సాకి మీరు ఎటువంటి చర్మ రోగానికైనా, ఇప్పుడు దురద ఉంటుంది కొంత కొందరికి, మనకు ఇంకా చేసుకోవడం చేత కాదు, ఇటువంటి ఆకు ఇట్లా తీసుకొని ఇట్లా రుద్దుకుంటే కూడా ఆ చర్మం రోగం, దురద, ఆ పుండ్లు, తెల్లబొల్లికి దీని రసం పూసుకుంటుంటే కూడా మనం నూనె చేసుకోవడము ఇంకా చాలా హంగామా అంత చేసుకోగలమో లేదో అనే భావన ఉన్నవాళ్ళు పచ్చి పచ్చి భవాంచాల ఆకు తీసుకొని ఇట్లా చేత్తో రసం నూరుకుంటూ పథ్యంగా ఉంటే తెల్లబొల్లి ఖచ్చితంగా, అంటే ఒకటి ఆ పూటకు అక్కడక్కడ మచ్చలు ఉన్న వాళ్లకు మాత్రమే పోతుంది. ఒళ్ళు మొత్తం కంప్లీట్గా ఒళ్ళు తెల్లబొల్లితో నిండిపోయి మొత్తం తెల్లగా అయినామంటే అది అసాధ్యం. అప్పుడే నూతనంగా వచ్చిన తెల్లబొల్లి మాత్రం ఖచ్చితంగా పోతుంది. ప్రయత్నం చేయండి, ఇది నా అనుభవము చెప్తున్నాను, మీరు కూడా చేయండి. ఆయుర్వేదము అందరికీ తెలియజెప్పాలనే సదుద్దేశంతో చెప్తున్నాను నేను. ఇంకొకటి, గురజాడప్పారావు గారు ఒకరు అన్నారు, కులములన్నీ సమసిపోవును జ్ఞానం ఒకటి నిలిచి వెలుగును. మన జ్ఞానం ఉండాలి. ఎటువంటి జ్ఞానం ఉండాలి? ముందు మన శరీరం మీద రక్షణ, మన ఆరోగ్యం మీద రక్షణ, అటువంటి జ్ఞానం పెంచుకుంటూ మళ్ళీ మన వేరే విజ్ఞానానికి వైపు దారి, మన బ్రతకడానికి కూడా కొంత విజ్ఞానం కావాలి. ఎటువంటి విజ్ఞానం కావాలి? ధన సంపాదన కోసం విజ్ఞానం కావాలి. మనకు మన ఆరోగ్యానికి, మన చర్మ సంరక్షణకు ఇటువంటి మూలికలు కావాలి. అంటే ఇటువంటి విజ్ఞానం కూడా మనకు ఉండాలి. ఇటువంటి విజ్ఞానం ఉండాలి అంటే మీరు ఇటువంటి వీడియోలు తీయాలి. ఇటువంటి వీడియోలు తీసేవాళ్ళు ప్రస్తుతానికి మన కామేష్ గారు, ఆయన వీడియోలు తీసుకువస్తుంటారు. ఆయన ఆయుర్వేదం గురించి ఎవరు ఎక్కడ ఏ మూలన ఉన్నారో ఎత్తుకులాడుకుంటూ వచ్చి వీడియోలు తీసి పంపిస్తున్నారు. ఎందుకు చెప్పాను కదా ఇందాక, కులములన్నీ సమసిపోవును జ్ఞానం ఒకటి నిలిచి వెలుగును. అందరికీ జ్ఞానం ఉండాలి, డబ్బు సంపాదన ఆ విజ్ఞానం ఉండాలి, కానీ ముందు మనకు ఆరోగ్యం మీద కొంత జ్ఞానం ఉండాలి. అటువంటి ఆరోగ్యం మీద జ్ఞానం ఉండాలి అంటే ఇటువంటి ఆయుర్వేద వీడియోలు చూస్తూ, ఆయుర్వేద పుస్తకాలు చదువుతూ, ఆయుర్వేద విజ్ఞానం ఉన్న వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆయుర్వేద విజ్ఞానం పెరుగుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.